Hello friends, welcome to Chittoor అబ్బాయి రుచులు. ఈ వీడియోలో మనం ఎంతో సింపుల్గా అండ్ టేస్టీగా చేసుకునే ముల్లంగి చట్నీ రెసిపీ చూడబోతున్నాం. అండ్ ఈ చట్నీ చాలా సింపుల్గా ఉంటుంది అండ్ టేస్టీగా ఉంటుంది. అండ్ ఇది వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది చూడు గురు, ఆహాహాహా. ముందుగా ప్యాన్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను తీసుకొని వాటిని దూరగా స్లోగా లో ఫ్లేమ్లో నీట్గా ఏం చేసుకోండి, ఇలా నేను కలుపుతున్నట్టుగా. అండ్ ఇందులోకి కాస్త ధనియాలు వేసుకొని వీటిని కూడా లైట్గా కలుపుకోండి అన్నట్టు. దాంతోపాటు 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అండ్ అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకొని వాటిని నీట్గా కలిపేసుకొని తర్వాత మీకు నచ్చినంత మోతాదులో ఎండుమిర్చీలు, కాస్త కారం ఉండాలంటే ఎండుమిర్చి ఎక్కువ వేసుకోండి. వేసేసుకొని లే ఫ్లేమ్లో దాన్ని చాలా మంచిగా కలుపుతూ కలుపుతూ మంచిగా వేడి చేసుకోండి. అండ్ వేడి చేసుకున్న వీటిని ఒక మిక్సీ జార్లో తీసేసుకొని వాటిని చల్లగా చల్లారనివ్వాలన్నట్టు. తర్వాత అదే ప్యాన్లో కాస్త నూనె వేసుకొని అందులో చిన్నగా స్లైసెస్ చేసుకున్న ఒక 200 నుంచి 300 గ్రాముల వరకు ముల్లంగిని తీసుకొని వాటిని నీట్గా కలుపుకుంటూ మంచిగా వాటిని వేగనివ్వాలి. ముల్లంగిలో ఆల్రెడీ వాటర్ ఉంటాయి, సో మనం మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ వేయాల్సిన పని లేదు. ఆ వాటర్ మొత్తం వెళ్ళిపోతేనే ముల్లంగి మనకి ఎక్కువ రోజులు ఉంటుంది. ముల్లంగి ఒక నిమిషం వరకు వేగిన తర్వాత ఒక చెంచా సాల్ట్ అండ్ ఒక చెంచా ginger garlic paste. Ginger garlic paste అనేది completely optional, that is your wish. అవి రెండు కలుపుకున్న తర్వాత కాస్త పసుపు వేసుకొని వీటిని లో ఫ్లేమ్లోనే మనం వేగించుకోవాలి. లో ఫ్లేమ్లో వేగించుకుంటేనే అది నీట్గా తొందరగా మనకి వేగుతుంది. సో లో ఫ్లేమ్లో వేగించుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు ముల్లంగి ఆల్మోస్ట్ ఒక 60% కుక్ అయిన తర్వాత మనకు ఆనియన్స్ అండ్ టమోటాస్ అండ్ అలాగే దాంతోపాటు వెల్లుల్లి వీటిని తీసేసుకొని నీట్గా కలిపేసుకొని మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ, అండ్ ఒకవేళ మీకు అడుగు అంటిపోతుంది అంటే కాస్త నీళ్లను చిలకరించుకుంటూ మంచిగా కలిపేసుకోండి. అండ్ ఆల్మోస్ట్ ముల్లంగి ఉడికిపోయింది అన్న తరువాత కాస్త చింతపండును వేసుకొని దాన్ని కూడా ఇలా వేగించుకోండి. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇలా చేసుకోండి. అండ్ నేను చేస్తున్న ఈ ఎఫర్ట్స్ని మీరు సపోర్ట్ చేయాలనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి కదా. ఆ ముల్లంగి మంచిగా వేగిన తరువాత ముందుగా చల్లార్చుకున్న వేరుశనగ పప్పు ఆ మిక్సర్ని మిక్సీ వేసుకొని తరువాత అందులోకి ఈ మిశ్రమాన్ని కూడా కలిపేసుకొని మంచిగా మిక్సీ పట్టించుకోండి. తర్వాత పోపు కోసం అదే ప్యాన్లో కాస్త ఆయిల్ వేసుకొని తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అండ్ కాస్త ఇంగు వేసుకొని వాటిని లైట్గా మిక్స్ చేసుకొని కాస్త వేడెక్కిన తర్వాత ఇందాక మిక్సీ పట్టుకున్న చట్నీని మనం అందులో వేసేసుకొని అందులో కాసేపు లో ఫ్లేమ్లో మగ్గనిచ్చి దీన్ని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ట్రై చేసేసేయండి, ఎంజాయ్ చేయండి. Thank you so much.